అనుకొని మరి ఎక్కడి నుంచి మొదలు పెడదామని అంటే కొల్లూరు నాగారం అంటే పోచారం లాంటి గ్రామాలే కదా. మరి కొల్లూరు అంటే మా మేనత్త గ్రామం, మరి ఈడికంటే మొదలు పెడదాం కొల్లూరు నాగారం కంటే అనుకొని డిసైడ్ చేసుకొని నిన్న ప్లాన్ చేసుకొని అప్పటికప్పుడు అనుకొని మరి మరి అందరూ మరి ప్రొద్దున పూట అంటే అందరూ ఉపాధి హామీకి వెళ్తారు. మరి మరి ఎక్కడైతే ఉపాధి హామీ ఎక్కడైతే కార్యక్రమం నడుస్తుందో అక్కడికి వెళ్ళి ప్రచారం చేద్దామంటే మరి సరే అని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మరి మన కార్యక్రమం ఎన్నికల ప్రచారం మొదటి ప్రచారం కొల్లూరు నాగారం నుంచి శుభకార్యం మొదలుపెట్టినాము. తప్పకుండా ఈ మా సొంతూర్లు కాబట్టి, కొల్లూరు నాగారం అంటే మా సొంతూర్లు కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున బలపరిచిన మన అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారు తప్పకుండా మంచి మెజార్టీని గెలవబోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మొన్ననే మన పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఎలక్షన్ జరిగింది. మరి మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి సహకారంతో మరి గ్రామంలో కొల్లూరు కానీ నాగారం కానీ ఎప్పుడు చూసినా మంచి మెజార్టీ ఇస్తారు. అటు కాంగ్రెస్కి తక్కువ ఓట్లు పడతాయి, బీజేపీకి తక్కువ ఓట్లు పడతాయి. కానీ టీఆర్ఎస్కి మాత్రం మన పోచారం శ్రీనివాసరెడ్డి గారికి మాత్రం బంపర్ మెజార్టీ ఇచ్చే గ్రామాలు పోచారం తర్వాత కొల్లూరు నాగారం గ్రామాలే. మరి మీరు మొన్న ఎలక్షన్లో మరి మన నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి మరి అంత పెద్ద స్థాయిలో అంత పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నా ప్రత్యేకమైన పాదాభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఏ విధంగా అయితే మరి మన నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి మంచి మెజార్టీ ఇచ్చినామో మరి ఇప్పుడు కూడా మన బీఆర్ఎస్ పార్టీ తరఫున మన గాలి అనిల్ కుమార్ గారు మన పార్టీ తరఫున ఎంపీ క్యాండిడేట్ గా నిలవడం జరిగింది. వారికి కూడా ఏ విధంగా అయితే మొన్న ఎలక్షన్లు ఇచ్చారో రెండు గ్రామాల్లో కూడా అదే విధంగా ఆ మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మీరు చూస్తున్నారు, 4 నెలలైంది బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి 4 నెలలే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 4 నెలలే. మీ అందరు తెలుసు ఈరోజు గత ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ నాయకులు ఎటువంటి హామీలు ఇచ్చారో మీ అందరు తెలుసు. డిసెంబర్ 9 రోజు రుణమాఫీ చేస్తామన్నారు, చేసిరా రుణమాఫీ? వచ్చిందా ఎవరికైనా రుణమాఫీ? అది కాలేదు. డిసెంబర్ 9 రోజు డిసెంబర్ 9 రోజు సీఎం పదవి కూర్చోగానే కాంగ్రెస్ ప్రభుత్వము 2000 పెన్షన్ 4000 పెన్షన్ ఇస్తామన్నది. అది ఇచ్చిరా? అది ఇవ్వలేదు. మరి రైతు బంధు రైతులకి డిసెంబర్ 9 రోజు 15,000 పంటకి, రెండు పంటలు కలుపుకొని సంవత్సరానికి 15,000 ఇస్తామని చెప్పారు. అదేసిరా? అదే లేదు. మరి మా అక్క చెల్లెలకి 18 సంవత్సరాలు దాటిన మా అక్క చెల్లెలకి నెల తిరగంగానే 2,500 రూపాయలు మన అక్క చెల్లెలకి ఇస్తామని చెప్పారు కాంగ్రెస్ ప్రభుత్వం. అది ఇచ్చిరా? అది ఇవ్వలేదు. పేదింటింట్లో ఉన్న మహిళలకి, మా చెల్లెలకి కానీ అక్కలకి కానీ చదువుకోనికి, చదువులకి, కాలేజీలకు, స్కూళ్ళకు ఓనికి స్కూటీ కూడా ఇస్తామని చెప్పారు. అది కూడా ఇచ్చిరా? అది ఇవ్వలేదు. మరి ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు 1,00,116 రూపాయలు ఇస్తుండే. వీళ్ళు వచ్చిన తర్వాత డిసెంబర్ 9 తారీఖు వచ్చిన తర్వాత, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది, 1,00,116లతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పారు. ఇచ్చిర్రా? 1,00,116 పోతే తులం బంగారం కూడా ఇవ్వరు, ఏది ఇవ్వరు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఏవైతే హామీలు ఇచ్చిందో ఎలక్షన్లో, ఒక ఫ్రీ బస్సు కూడా ఒక ఫ్రీ బస్సు ఇచ్చినాము, 6 గ్యారెంటీలు చేసినాము, 6 గ్యారెంటీలు ఇచ్చేసినాము అంటారు. 6 గ్యారెంటీలు ఇచ్చింది ఏందో తెలుసా? Free bus. Free bus అంటే ఏంది? ఉద్దర ఖాతర. ఈ రోజు ఆ ఉద్దర ఖాతర పెట్టుకొని నడిపిస్తున్నారు ఫ్రీ బస్సులు. అది ఎక్కువ రోజులు నడవదు, అది కూడా ఫ్రీ బస్సు. మా అక్క చెల్లెలకు చెప్తున్నాను, ఈ ఎలక్షన్ కాగానే ఆ ఫ్రీ బస్సు కూడా కాస్త బంద్ చేస్తారు. ఎందుకంటే ఆర్టీసీ కూడా మూత కాబునికి పోతుంది. ఎందుకో తెలుసా? ఈ ఫ్రీ బస్ పెట్టడంతో ఆర్టీసీకి ఆదాయం తగ్గి ఈ రోజు అప్పుల పాలైపోయింది ఈరోజు ఆర్టీసీ. దానివల్ల ఈరోజు రాబోయే రోజులలో ఈ ఎలక్షన్ తర్వాత కానీ, లోకల్ బాడీ సర్పంచ్ ఎలక్షన్ తర్వాత కానీ తప్పకుండా ఈ మహిళలకు ఏదైతే ఉచిత బస్సు ఉందో తప్పకుండా ప్రభుత్వం తీసేస్తుంది. ఎందుకంటే ప్రభుత్వానికి గండి పడుతున్నప్పుడు ప్రభుత్వానికి నష్టం జరగకుండా ఉండడానికి ఇటువంటి కార్యక్రమాలన్నీ రిజెక్ట్ చేస్తారు ఎట్లయినా. కాబట్టి మీరు అందరూ ఆలోచించుకోండి. ఈరోజు మహిళలకి ఈరోజు ఫ్రీ బస్సులో వెళ్తున్నారు మహిళలు, ఎన్ని గొడవలు అవుతున్నాయో మీకు తెలుసు, ఎంతమంది జుట్లు పట్టుకుంటారో తెలుసు, జుట్లు పట్టుకొని గొడవలు పడుతున్నారు. మా అన్నలకైతే మా తమ్ముళ్ళకైతే సీట్లే దొరుకుతలేవు, పైసలు పెట్టి కొంటున్నాం కానీ సీట్లే దొరుకుతలేవు. వాస్తవమా కదా? మరి ఎందుకు అవుతుంది అట్లా? ఎందుకు? ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టినప్పుడు, ప్రభుత్వం ఫ్రీ బస్ పెట్టినప్పుడు ఏం చేయాలా? బస్సుల సంఖ్య పెంచాలా లేదా? బస్సుల సంఖ్య పెంచితే మహిళలకు ఇబ్బంది ఉండదు, మా అన్నలకి ఇబ్బంది ఉండదు. మరి ఏ పోయిన ప్రభుత్వంలో ఎన్ని బస్సులు అవుతున్నాయో అవి అన్ని బస్సులతోనే ఈరోజు ఫ్రీ బస్సు, ఉచిత ఫ్రీ బస్ అని నడిపిస్తున్నారు. మరి అటువంటిప్పుడు ఫ్రీ బస్సు పెట్టినప్పుడు సంఖ్య పెరుగుతుందని తెలిసినప్పుడు ప్రభుత్వం ఏం చేయాలా? బస్సుల సంఖ్య పెంచాలా. బస్సుల సంఖ్య పెంచకుండా ఈరోజు మహిళలకు కానీ, మా అక్క చెల్లెలకు కానీ, మా అన్నలకు కానీ, తమ్ముళ్ళకు కానీ బస్సులలో గొడవ పట్టుకునేటట్టు చేస్తున్నారు. ఈరోజు ఈ కారణం ఎవరి గొడవలకి? కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈరోజు మనం అందరం ఆలోచించుకోవాలి. గత ప్రభుత్వం మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు పెన్షన్ 2000 రూపాయలు ఇచ్చేవారు. టకా టకా పడుతుండేనా లేదా 2000 రూపాయలు? ఓ వారం రోజులు అటు ఇటు అయినా పడుతుండే. రైతు బంధు కూడా పడుతుండే. 10,000 రూపాయలు రైతు బంధు పడుతుండే. కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ కింద 1,00,110 రూపాయలు కూడా వస్తుండే 2-3 నెలలు అప్లై చేసుకున్న తర్వాత. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి, గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రాష్ట్రాన్ని నడిపించారో మరి ఈరోజు ఆ విధంగా రాష్ట్రం నడుస్తలేదు. మీరు ఈరోజు చూస్తున్నారు, పాత మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు 9 సంవత్సరాలలో ఏ రోజైనా కరెంటు పోయిందా? మీరు ఆలోచించండి అది. కానీ ఈ రోజు కరెంటు పోతుంది. దేనికోసం పోతుందో కూడా ఆలోచించాలి. కరెంటు వీళ్ళకి చేతగాని తనం, కాంగ్రెస్ ప్రభుత్వానికి చేత కాదు. ప్రభుత్వాన్ని రాష్ట్రాన్ని ఎట్లా నడిపించాలో వీళ్ళకి చేత కాదు. కాబట్టి ఈ రోజు రైతులు కష్టపడుతున్నారు. రైతులకి ఈరోజు కరెంటు లేకుంటే చేస్తున్నారు. పొలాలు ఎండిపోతున్నాయి, చెరువులు ఎండిపోయినాయి. ఈ రోజు గత 10 సంవత్సరాల నుంచి ఎప్పుడైనా మనకి పొలాలు ఎండిపోయిన రోజులు కనిపించినాయా? ఏ రోజు మన పొలాలు ఎండిపోలేదు, ఏ రోజు కరెంటు పోలేదు, ఏ రోజు నీళ్లు ఎండిపోలేదు. 9 సంవత్సరాలు పుష్కలంగా నీళ్లుండే, పుష్కలమైన నాణ్యమైన కరెంటు ఉండేది మనకు. కానీ ఈ రోజు అటువంటిది ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదొక్కటి సాధ్యమైతలేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి చేత కాదు, చేతగాని ప్రభుత్వము, చేతగాని ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి, చేతగాని దద్దమ్మలు మంత్రులు ఉన్నారు కాబట్టి, చేతగాని కాంగ్రెస్ నాయకులు ఉన్నారు కాబట్టి ఈ రోజు మన రాష్ట్రానికి ఏ విధంగా న్యాయం చేయరు, ఖాళీ మాటలతోనే చెప్పుకొని పోతారు. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు, యాడికి పోతే ఆడికి బాసర భయింసకు పోతే ఆడ సరస్వతి దేవి మాత మీద ఒట్టేసి చెప్తున్నారు. ఏమని? ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తాము, రైతు బంధు ఇస్తాము, పెన్షన్లు 2000 4000 ఇస్తామని. నీకు ఇచ్చే ఉద్దేశం ఉంటే ఒక దేవత మీద ఒట్టేయాల్సిన అవసరం లేదు. నీకు లోపల నుంచి ఇచ్చే ఉద్దేశం ఉంటే నీ అంతట నువ్వే ఇస్తావు. కానీ ఈరోజు నీకు ఇచ్చే ఉద్దేశం లేదు. దేవుని పేరు మీద ఓట్లు దాల్చుకుందామని చెప్పి చూస్తున్నావు తప్ప ప్రజలకి న్యాయం చేసామని కాదు. ఈరోజు సరస్వతి దేవమాత ఒకటే కాదు, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ యాదాద్రి అటు పోతే అక్కడ నరసింహస్వామి టెంపుల్ ఆయన దేవుడి మీద ఒట్టేస్తున్నాడు. ఆగస్టు 15 లోపు నేను రుణమాఫీ చేస్తా అని చెప్పేసి. నేను దయచేసి ఒకటే చెప్తున్నాను మా అన్నలకి, చెల్లెలకి, అందరికి, అక్కలకి, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము వారితో ఏది కాదు, రుణమాఫీ చేయనికి రాదు, రైతు బంధు ఇవ్వరు, మనకి పెన్షన్లు ఇవ్వరు, మహిళలకి 2500 ఇవ్వరు, ఏది ఇవ్వరు, మన అక్క చెల్లెలకి స్కూటీలు ఇవ్వరు, ఏది కాదు, ఉచిత కరెంట్ ఇవ్వరు. ఏదైతే మీకు సిలిండర్లు ఇస్తామని చెప్పిరో 400 రూపాయలు సబ్సిడీకి ఇస్తున్నారు, అది సబ్సిడీ కింద ఇచ్చిరా? ఎవ్వరు రాలేదు కదా. ఈరోజు ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పిరు 200 యూనిట్లు, అది కూడా వస్తుందా? అది కూడా లేదు, ఏది రాదు. ఈ రోజు మీకు డబుల్ బెడ్రూమ్ ఎలక్షన్ కాగానే డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి ఇచ్చిర్రా? ఒక్కరికైనా కొల్లూరు నాగారంలో ఒక్క పేదింటి మా అక్క చెల్లెలకు, అన్న తమ్ముళ్ళ కుక్కలకైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? ఏది రాలేదు. ఏ డబుల్ బెడ్రూమ్ ఈ రోజు కొల్లూరు నాగారంలో వచ్చినా అది మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో వచ్చింది, మన ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో వచ్చినాయి తప్ప రాబోయే రోజులలో కూడా మీరు గమనించండి, మీరు గమనించారు, మీరు చూస్తుంటారు, ఏ ఒక్కరు కూడా డబుల్ బెడ్రూమ్ ఇచ్చే పరిస్థితి ఉండదు. ఎలక్షన్ తర్వాత ఇస్తామంటున్నారు, ఎంపీ ఎలక్షన్ తర్వాత కూడా ఇచ్చే పరిస్థితి ఉండదు డబుల్ బెడ్రూమ్. ఎందుకంటే రాష్ట్రం ఖజానా ఖాళీగా ఉంది కాబట్టి. రాష్ట్రం ఖజానా ఖాళీ ఉన్న రోజులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మన రాష్ట్ర ప్రజలకు ఎటువంటి న్యాయం చేయదు. న్యాయం చేయాలి అంటే ఈ రాష్ట్రానికి మళ్ళీ ఏకైక మొగాడు రావాల్సిందే, అది మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలోనే మన రాష్ట్ర ప్రజలు బాగుపడతారు, రాష్ట్ర ప్రజలకు న్యాయం జరుగుతుంది, అన్ని విధాల కరెంటు పుష్కలంగా వస్తుంది, అప్పుడు నీళ్లు పుష్కలంగా వస్తాయి, పొలాలు ఎండవు, ఈ రోజు పంటలు ఎండిపోతున్నాయి. ఈ 9 సంవత్సరాల ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మీరు అందరూ ఆలోచించుకోండి అన్న తమ్ముళ్ళారా, అక్కల్లారా, ఈ 9 సంవత్సరాల రాష్ట్రంలో ఎప్పుడైనా పంటలు ఎండిపోయిన రోజులు వచ్చిందా, పరిస్థితి వచ్చిందా? కానీ ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఈ రోజు మరి 20 లక్షల ఎకరాల పంటలు ఈరోజు ఎండిపోయినాయి. దానికి కారణం ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వము, చేతగాని ప్రభుత్వము. ఎందుకు ఎండిపోయింది? సక్రమంగా టైంకి నీళ్లు వదలక, వీళ్ళకి ఏ విధంగా నీళ్లు వదలాలో తెలియక, ఏ విధంగా రైతులకు నీళ్లు అందించాలో తెలియక, దానివల్ల ఈ రోజు రైతుల పంటలు ఎండిపోయే పరిస్థితికి తీసుకొచ్చి దుస్థితి తీసుకొచ్చిన ప్రభుత్వం ఇది ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము. మరి ఈ రోజు మీరు ఆలోచించుకోండి, అందరు ఆలోచించుకోవాల్సిన రోజు మళ్ళీ వచ్చింది. సరే, మొన్న ఎలక్షన్ లో రాష్ట్రంలో కొన్ని కింద మీద సీట్లు అయినాయి, కొంతమంది ఎమ్మెల్యేలు ఓడిపోయారు, కొన్ని కారణాల వల్ల ఎమ్మెల్యేలు ఓడిపోయారు. లేకపోతే మళ్ళీ మన కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతుండే. కానీ ఈ రోజు మనం అందరం ఆలోచించుకోవాలి, మళ్ళా ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉండాలి, బలంగా ఉండాలి అంటే మళ్ళా ఈ రోజు ఈ ఎలక్షన్ లో కూడా, ఎంపీ ఎలక్షన్ లో కూడా మన బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలా. ఓటు ఎందుకు వేయాలి అని చెప్తున్నంటే, ఈ రోజు మన ప్రతి ఓటు కాంగ్రెస్ కేసే ఓటు బీజేపీకి పోతుంది, బీజేపీకి వేసే ఓటు కాంగ్రెస్ కి పోతుంది. కాబట్టి ఈ రోజు మన ఓటుని న్యాయంగా ఉంచుకోవాలి, న్యాయబద్ధంగా ఓటు వేయాలి, రాష్ట్రానికి మేలు జరగాలి అనుకుంటే ఈ ఎంపీ ఎలక్షన్ లో మన నాయకుడు కేసీఆర్ గారు బలపరిచిన మన ఎంపీ అభ్యర్థి అయిన గాలి అనిల్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి. అదేవిధంగా ఈ రోజు మీ అందరు తెలుసు, ఈ రోజు మన నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు మీ కొల్లూరు గ్రామం కానీ నాగారం గ్రామంలో కానీ ఎన్నో అభివృద్ధి పనులు అయినాయి. ఈ రోజు మరి ఈ రోజు ఒక్క అభివృద్ధి పనైనా ముందుకెళ్తుందా? మరి ఆయన ఆ గత ప్రభుత్వంలో మన పోచారం శ్రీనివాసరెడ్డి గారు స్పీకర్ గారు ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి పనులకి కొన్ని టెండర్లు వేయడం జరిగింది. మరి ఈ రోజు ఆ అభివృద్ధి పనులకి అన్నిటికీ టెండర్లు క్యాన్సిల్ చేసి, వర్కులు క్యాన్సిల్ చేసి ఈ రోజు అభివృద్ధి పనులకి కానీకుండా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ నాయకులు, లోకల్ నాయకత్వము అడ్డుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు మళ్ళా ఈ రోజు కొల్లూరు నాగారంలో మళ్ళా అభివృద్ధి పనులు నడవాలి అనుకుంటే మళ్ళా మన బీఆర్ఎస్ పార్టీకి మీ కొల్లూరు గ్రామంలో మంచి మెజార్టీతోని ఓట్లు వేయాలని చెప్పేసి, ఓట్లు వేసి మన పోచారం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం నిలబెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈ రోజు మీ అందరూ తెలుసు, కొల్లూరు గ్రామంలో డబుల్ బెడ్రూమ్లు మన పోచారం శ్రీనివాస 12 నుంచి 14 సీట్లు ఎట్లయినా మన బీఆర్ఎస్ పార్టీ ఎంపీ చేసుకుంటాం. ఆ సీట్లు 12 నుంచి 14 సీట్లు వస్తే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం దిగొచ్చి మీ అందరికీ న్యాయం చేస్తారు. ఏ విధంగా న్యాయం చేస్తారంటే భయపడతారు. రేపు రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చచ్చిపోయింది. ఈ రోజు ఎంపీ ఎలక్షన్ లో 12 ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ వాళ్ళ వైపు మొగ్గు చూపాలి. రాష్ట్ర ప్రజలు మొగ్గు చూపాలి అంటే మనం ఏవైతే హామీలు ఇచ్చినామో పెన్షన్లు 2000 నుంచి 4000 చేస్తామన్నామో అది చేయాలా. రైతు బంధు 10,000 నుంచి 15,000 ఇవ్వాలని ఆలోచనలకు వస్తారు. మా అక్క చెల్లెలకు మహిళలకి 2,500 రూపాయలు ఇవ్వాలని ఆలోచనకు వస్తారు. మా అక్క చెల్లెలు చదువుకున్న అమ్మ చెల్లెలకు కూడా స్కూటీ ఇవ్వాలని ఆలోచనలకు వస్తారు. షాది ముబారక్ కింద తులం బంగారం అనే ఆలోచనకు వస్తారు. కాబట్టి ప్రభుత్వం దిగి రావాలి అంటే మన ఓటు విలువైన ఓటు కాబట్టి తప్పకుండా మన బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ రోజు మన బీఆర్ఎస్ పార్టీ తరఫున గాలి అనిల్ కుమార్ గారు ఎంపీగా నిలబడ్డారు. కొత్త అభ్యర్థి, కొత్త వ్యక్తి, మంచి వ్యక్తి, మంచి విలువున్న వ్యక్తి. ఈ రోజు గతంలో మనము 2 సార్లు బీబీ పటేల్ని గెలిపించడం, బీబీ పటేల్ గెలిపించడంతో ఆయన ఒక్క పని కూడా చేసింది లేదు. ఈ రోజు 10 సంవత్సరాల మన బాన్సువాడ నియోజకవర్గానికి జహీరాబాద్ నియోజకవర్గం ఒక్క పైసా నాయ పైసా కూడా ఫండ్స్ ఇవ్వకుండా ఒక్క పైసా అభివృద్ధి చేసింది లేదు. అంతకంటే ముందు ఆయన కంటే ముందు సురేష్ షెట్కర్ ఉండే కాంగ్రెస్ అయినా ఆయన కూడా 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నాడు. ఏ రోజైనా న్యాయం చేసిండా? ఏ రోజు కూడా ఒక పని చేసి పెట్టలేదు. కాబట్టి 15 సంవత్సరాలు వృధా ఓడగొట్టుకున్నాము, వృధా అయింది కాబట్టి ఒక పని అభివృద్ధి కాలేదు. కాబట్టి ఈ రోజు నేను మీ అందరికి మాట ఇస్తున్నాను, మీరందరు గెలిపించండి. మన అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ తరఫున మన గాలి అనిల్ కుమార్ గారు వారిని గెలిపించండి. తప్పకుండా వారి ఆయంలో మన నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేసుకుందాము. వారి ఆయంలో అన్ని విధాలుగా మన యువకులకి ఉద్యోగాలు ఇప్పిస్తాము. ఇక్కడ చాలా వరకు ఉద్యోగ సమస్యలు ఉన్నాయి. మరి వారు ఎంపీగా గెలిచిన తర్వాత మన తమ్ముళ్ళకి కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈరోజు మీ అందరు తెలుసు, ఈరోజు మీ అందరు తెలుసు మన అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారు బీసీ నాయకుడు, ఒక బీసీ బిడ్డ, బీసీ అభ్యర్థి. ఈ రోజు వాళ్ళిద్దరు ఉన్నారు, సురేష్ షెట్కర్ గాని బీబీ పటేల్ గాని. మీరు అందరూ ఆలోచించుకోవాలి. వాళ్ళిద్దరు ఏ ఒక్క ఓటేసినా వాళ్ళు వాళ్ళు పంచుకుంటారు. అటు బీజేపీకి వేస్తే కాంగ్రెస్ పోతుంది, కాంగ్రెస్కి వేస్తే బీజేపీకి పోతుంది. కానీ ఈ రోజు మన బీసీ బిడ్డ ఉన్నాడు కాబట్టి, బీసీ నాయకుడు ఉన్నాడు కాబట్టి మన అభ్యర్థి మరి వారికి ఓటేసి ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గాలి అనిల్ కుమార్ గారిని భారీ మెజార్టీని గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఎంపీ ఎలక్షన్ అయిన తర్వాత ఎవరికైతే పట్టాలు రాలేవో, డబుల్ బెడ్రూమ్ పట్టాలు రాలేదో, తప్పకుండా మన నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఎంపీ ఎలక్షన్ అయిన తర్వాత తప్పకుండా కొల్లూరు నాగారం గ్రామంలో మా అక్క చెల్లెలకి తప్పకుండా ఆ పట్టాలు ఇప్పించే కార్యక్రమం ఎంపీ ఎలక్షన్ అయిన తర్వాత పెట్టుకుందాం. దానికంటే ముందు మనం చేయాల్సిన పని మే 13 రోజు మన అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారిని ఎంపీ అభ్యర్థి ఉన్నారు కాబట్టి, ఒక బీసీ నాయకుడు, బీసీ బిడ్డ కాబట్టి వారిని మంచి మెజార్టీతో గెలిపించుకొని ఈ రోజు జహీరాబాద్లో బీఆర్ఎస్ జెండా ఎగరే మీ అందరి ఆశీర్వాదం కావాలి. ఈరోజు కారు గుర్తు మీద ఓటేసి మీ అందరి నాయకత్వాన్ని చాటుకోవాలని చెప్పేసి ఈరోజు గాలి అనిల్ కుమార్ గారిని ఎంపీ అభ్యర్థి గాలి చెప్పేసి మీ అందరి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరి ఇట్లా పిడికిలు పైకి లేపన్నారు అన్నలు అక్కలు అందరు. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం, గాలి అనిల్ కుమార్ గారి నాయకత్వం. Thank you.